గుండెల మీద చేసుకుని నిజాయితీగా కామెంట్ చేయండి. YS Jaganmohan Reddy versus YS Vijayamma case కింద దీన్ని మనం చూస్తామా? కాబట్టి షర్మిల వల్ల ఇదంతా జరిగిందా? నిజాయితీగా మీరు కామెంట్ చేయండి. షర్మిల వల్లే లేదు వైఎస్ జగన్ ఇదంతా చేసుకున్నారు, ఏదో ఒకటి మీరు కంపల్సరీ మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి భారీ ఊరట లభించింది. జగన్మోహన్ రెడ్డి సరస్వతి పవర్ ఇండస్ట్రీస్ వాటాల బదిలీ మీద petition NCLT national company law tribunal అనుమతి ఇచ్చింది. జగన్ తన తల్లి విజయలక్ష్మి, సోదరి షర్మిలకు సరస్వతిలో ఉన్న వాటాల బదిలీని నిలుపుదల చేయాలని కోరారు. ఈ పిటిషన్ మీద విచారణ జరిపినటువంటి ఎన్సీఎల్టీ ధర్మాసనం జగన్ వాదనతో ఏకీభవించింది. వైఎస్ విజయమ్మ, వైఎస్ షర్మిలకి బదిలీ అయిన వాటాలను నిలిపేస్తూ తీర్పిచ్చింది. అయితే ఎన్సీఎల్టీ తీర్పు మీద విజయమ్మ, షర్మిల హైకోర్టులో సవాల్ చేస్తారా లేదా అని చూడాలి. గతంలో సరస్వతి ఇండస్ట్రీస్ వాటాల కోసం వైఎస్ షర్మిల, వైఎస్ విజయమ్మ ఎన్సీఎల్టీని ఆశ్రయించారు. వైఎస్ జగన్, భారతీయులు కలిసి తమకి సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్లో రావాల్సిన వాటాలను ఇవ్వట్లేదని పిటిషన్ దాఖలు చేశారు. అయితే వైఎస్ జగన్ ఈ షేర్లను బదిలీ చేయొద్దని ఎన్సీఎల్టీని ఆశ్రయించారు. అంతకు ముందు నుంచే వైఎస్ జగన్, వైఎస్ షర్మిల మధ్య రాజకీయ విభేదాలు మొదలయ్యాయి. సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్లో 51% వాటా తనదేనని అంటున్నారు వైఎస్ జగన్. షర్మిల గతంలో వాటాలు ఇవ్వాలని అనుకున్నామని, దానికి సంబంధించి గతంలో ఒక ఒప్పందం కూడా చేసుకున్నామన్నారు. కానీ వైఎస్ షర్మిల ఆ తర్వాత రాజకీయంగా కొన్ని వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నారని, అందుకే ఆఫర్ని రద్దు చేసుకున్నామని అన్నారు. ఆ తర్వాత ఆ వాటాకు సంబంధించి తన సంతకాలు లేవు, సరైన పత్రాలు లేవు, అయినా సరే షేర్లు తల్లి విజయమ్మ పేరుకు బదిలీ చేశారన్నారు. ఇది చట్టవిరుద్ధమైనదని, అందుకే ఈ షేర్ల బదిలీని రద్దు చేసి తిరిగి తన వాటాను తనకు ఇవ్వాలని ఎన్సీఎల్టీని కోరారు. ఈ షేర్ల విషయాన్ని వైఎస్ షర్మిల తన తల్లి వైఎస్ విజయమ్మ ముందుంచి నడిపిస్తున్నారన్నారు. సరస్వతి పవర్ ఇండస్ట్రీస్లో తన వాటాల గురించి వైఎస్ విజయమ్మ ఎన్సీఎల్టీలో ప్రస్తావించారు. ఆ కంపెనీలో 99.75% వాటాలు తనవేనని, అవి చట్ట ప్రకారం తన పేరు మీదకి వచ్చాయని వాదన వినిపించారు. జగన్, భారతీరెడ్డిలు ఎన్సీఎల్టీని తప్పుదోవ పట్టిస్తున్నారని, వారి వ్యక్తిగత విభేదాన్ని కేసులోకి లాగడం సరికాదన్నారు. 2021 జూన్ 2న జగన్ అలాగే భారతీరెడ్డి తమ వాటాలను గిఫ్ట్ డీడ్ ద్వారా, వాటాల కొనుగోలు ఒప్పందం ద్వారా బదిలీ చేశారని, షర్మిల భవిష్యత్తు కోసం గిఫ్ట్ డీడ్ ఇచ్చారనడం సరికాదన్నారు. వైఎస్ షర్మిలకి ఈ వ్యవహారంతో సంబంధం లేదన్నారు. రాజకీయ కారణాల వల్ల జగన్, భారతి తనని కేసులోకి లాగారని షర్మిల అంటున్నారు. ఈ వాదన వినటువంటి కోర్టు ఎన్సీఎల్టీ నేరుగా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా సపోర్ట్ ఇచ్చింది. అలాగే చాలామంది ఇందులో వైఎస్ షర్మిల వెనకుండి నడిపించారని, జగన్కి షర్మిలకి, ముఖ్యంగా జగన్కి వైఎస్ విజయమ్మకి మధ్య ఇష్యూ పెట్టేలాగా, వైఎస్ భారతికి వైఎస్ విజయమ్మకి మధ్య ఇష్యూ పెట్టేలాగా కావాలని కొంతమంది షర్మిల వెనకుండి నడిపించారనే ఆరోపణలు కూడా వినిపించాయి. రీసెంట్గా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. వైసీపీ ముఖ్య నేతలతో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా అధికారుల నుంచి ఇబ్బందులు పడుతున్న కార్యకర్తలు ధైర్యం చెప్పేందుకు రాబోయే 10 రోజుల్లో కొత్త యాప్ తీసుకొస్తున్నట్టు జగన్ తెలిపారు. అందులో వివరాలు నమోదు చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక ఎవరిని విడిచిపెట్టేది లేదని స్పష్టం చేశారు. ప్రభుత్వ వేధింపులు జరిగినా, అన్యాయం జరిగినా వెంటనే యాప్లో నమోదు చేయాలని, ఫలానా వ్యక్తి ఫలానా అధికారి కారణంగా అన్యాయంగా ఇబ్బంది పడ్డారని వివరాలు ఉంచాలని, ఆధారాలతో సహా అన్ని అప్లోడ్ చేయాలన్నారు. అయితే ఎన్సీఎల్టీకి సంబంధించినటువంటి తీర్పుని ఏపీ ప్రజలు స్వాగతిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా, ఏమనుకుంటున్నారు ఏంటనేది కంపల్సరీ కామెంట్ చేయండి. జగన్కి అనుకూలంగా అయితే మీరు స్వాగతిస్తున్నామని, జగన్కి వ్యతిరేకంగా అయితే వ్యతిరేకిస్తున్నామని కామెంట్ చేయండి.